హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎగ్ ఆనియన్ మసాలా కర్రీ చూద్దాం. అయితే ఇది ఇవాళ నేను చేయలేదు, మా అమ్మగారు చేశాడు. ఇప్పుడిప్పుడే వంటలు నేర్చుకుంటూ అమ్మ ఈ కర్రీ నేను చేస్తానంది. సరేలే అని నేను రిలాక్స్ అయ్యా. అయితే బిగినర్గా తను చేసిన మిస్టేక్ని మీకు చెబుతాను. ఈ కర్రీని తను ఎలా చేసిందో చూద్దాం. అయితే ముందుగా బాండీ పెట్టుకుంది. పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో కొద్దిగా పసుపు వేసింది. అలాగే గుడ్లు ఉడకబెట్టుకొని పైన పెంకు తీసేసి ఒకసారి శుభ్రపరచుకొని వాటికి ఘాట్లు పెట్టి ఆయిల్లో one by one one by one five గుడ్లు వేసేసింది. వేసిన తర్వాత ఏం చేయాలంటే ఒక గుడ్డు వేసి ముందు ఆయిల్లో తిప్పిన తర్వాత ఇంకొక గుడ్డు వేయాలి. కానీ తనకు తెలియక ముందే ఒకేసారి అన్ని గుడ్లు వేసేసింది. దానివల్ల అన్నీ అడుగంటిపోయి కొంచెం హార్డ్గా తయారైనాయి. తర్వాత మరొక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసి దాంట్లో చెక్క లవంగాలు యాలకులు వేద్దాం అనుకుంది. కానీ ముందుగానే లవంగాలు వేగిపోవటం వల్ల కంగారు పడిపోయి కట్ చేసిన ఉల్లిపాయలు వేసేసుకుంది. ఉప్పు పసుపు వేసి చక్కగా కలిపేసుకుంది. మనం పెద్దవాళ్ళం అనుకోండి, ముందు కొద్దిగా వేసి తర్వాత సరిపోని చూసి వేసుకుంటాం. తరువాత మూత పెడితే మగ్గుతాయి అని మూత పెట్టింది. ఇప్పుడు మూత పెట్టింది తీసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలుపుకుంది. హోటల్లో కర్రీ మంచి కలర్లో ఉంటుంది కదండి రెడ్గా, అలా తన కర్రీ కూడా రెడ్గా ఉండాలని కొంచెం కారం ఎక్కువ వేసింది. ఇది ఒక మిస్టేక్. తర్వాత ధనియాల జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా అన్నీ పావు పావు స్పూన్ వేసుకుంది. వేసుకొని ఇప్పుడు ఈ ఉడక ఉడకబెట్టి వేయించుకున్న గుడ్లు కూడా వేసి దాంట్లో కలిపేసింది. కలిపిన తర్వాత ఏమైందంటే ఆ ముందుగానే గుడ్లు బాగా గట్టిగా వేగిపోయినాయి అన్నమాట తోలు. అందువల్ల ఈ కర్రీ లోపలికి పీల్చుకోలేదు, అంతే తేడా. కానీ కూరను మటుకు సూపర్ అంటే సూపర్గా కూరను రెడీ చేసింది. మీరు కూడా బిగినర్స్ చక్కగా భయపడకుండా ఇలాగే చిన్న చిన్న మిస్టేక్లు అయినా పర్వాలేదు, చక్కగా చేసి గుమగుమలాడే వంట తయారు చేసి ఇంట్లో వాళ్ళకి తినిపించండి. మీ వంటకి వాళ్ళు ముగ్ధులైపోతారు. మా అమ్మాయి చేసింది మటుకు ఆ రోజు కడుపు నిండా తిన్నానండి. ఎంత బాగా చేసిందంటే, కొంచెం కారం ఎక్కువైందనే కానీ ఆ ఉల్లిపాయ కూర కదా, ఈ కారము కొంచెం అడ్జస్ట్ అయ్యింది. మీరు కూడా ఈ కర్రీ చూసి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి.